తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజల అభివృద్ధికి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని దేవాదాయ, అడవి శాఖ, పర్యావరణం శాఖల మంత్రి కొండా సురేఖ తెలిపారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామని ఆమె పేర్కొన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని 19వ డివిజన్ కాశీబుగ్గ వికర్స్ కాలనీలో నిర్వహిస్తున్న ప్రజాపాలన ఆర్జీల స్వీకరణలో రాష్ట్ర మంత్రి కొండా సురేఖ పాల్గొని దరఖాస్తులను స్వీకరించారు. కార్యక్రమంలో GWMC commissioner Rizwana Sheikh బాషా, అధికారులు కోల రాజేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీల పథకాలు సమర్థవంతంగా నిర్వహించేందుకు ప్రజాపాలన కార్యక్రమం ఆర్జీలు స్వీకరించి పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం జరుగుతుందని అన్నారు.
అభయహస్తం గ్యారంటీ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి వాళ్ళందరూ కిందికి తీసుకున్నారు. 19వ డివిజన్కు విచ్చేసి
మాకు తెలియదా నువ్వు ఎవరు? అటు పో, అటు పోయి కొంచెం వంగి పో. వీళ్ళది.
అందుతుంది కాబట్టి దయచేసి గుర్తించినాం. దాదాపు 3 లక్షల ఫామ్స్ చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా స్వయంగా ప్రభుత్వమే ఇవాళ ఆ నెంబర్ హౌస్ హోల్డ్స్ గాను 3100 ఫామ్స్ కూడా రిసీవ్ కావడం జరిగింది. ఇప్పుడు మన
ఈ ప్రజాపాలనకు విశేష స్పందన ఉంది. ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా అప్లికేషన్ ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఎలక్షన్ల ముందు మేము 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పామో 6 గ్యారంటీల అమలులో భాగంగా 2 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. మిగతా గ్యారంటీల కోసం ప్రజల నుంచి అప్లికేషన్స్ ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అందులో టీమ్స్ గా ఏర్పడి ఆ అప్లికేషన్స్ తీసుకొని అవన్నీ కూడా తర్వాత ఆన్లైన్ చేసినాక ఎంక్వైరీ చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు కానీ, పెన్షన్స్ కానీ, ఇండ్లు కానీ, ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా గుర్తించి అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. 19వ డివిజన్లో 3700 ఇండ్లు ఉంటే ఇప్పటికి నిన్నటి వరకు 3100 అప్లికేషన్లు వచ్చాయి. ఇవాళ రేపు 2 రోజులు ఉండడమే కాకుండా కంటిన్యూస్ గా ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసులలో కూడా ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, రేపటితో అయిపోతుంది అని. మళ్ళీ 4 నెలల తర్వాత మళ్ళీ ఇటువంటి కార్యక్రమం పెట్టి ఇంకా మిస్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా తీసుకోవడం జరుగుతుంది. దొరల పాలనకు స్వస్తి పలికి ప్రజాపాలన దిశగా ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఆ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు నేను ఈ డివిజన్ కు కూడా రావడం జరిగింది. వాళ్ళు మహిళలు పెద్ద ఎత్తున వచ్చి వారి వారి అప్లికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది, ఎంక్వైరీ చేస్తుంది, వాళ్ళ సమస్యలను గుర్తిస్తుంది, ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తుంది. ఈ రోజు ఏదైతే ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయో, మేము వచ్చి నెల రోజులు కూడా కాలేదు, 7వ తారీఖు వస్తే నెల రోజులు, అప్పుడే మమ్మల్ని దుమ్మెత్తిపోయడం, విమర్శించడం మొదలుపెట్టారు. 9.5 సంవత్సరాలు మీరుండి ఒక అప్లికేషన్ అయినా ఒక్కరి దగ్గర నుంచి అయినా తీసుకున్నారా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ఈ రోజు మేము ప్రజలను పిలిచి అప్లికేషన్స్ అడుగుతా ఉంటే దీన్ని ఎద్దావా చేస్తూ ప్రజలను నిరుత్సాహపరిచేటువంటి స్టేట్మెంట్స్ ఇస్తా ఉన్నారు. దయచేసి మీకు చేతనైతే వచ్చి ఇందులో పాల్గొనండి. మీకేమైనా సమస్యలు ఉంటే కూడా వచ్చి ప్రజా పాలనలో చెప్పుకోండి. అవి పరిష్కరించే దిశగానే ప్రభుత్వం ముందుకు పోతుంది. గతంలో మీరు పార్టీలను బేస్ చేసుకొని మా పార్టీ నాయకులు కార్యకర్తలను మీరు మంజూరీలు ఇచ్చుకున్నారు. ఇప్పుడు మాకు అటువంటి భేషజాలు లేవండి. ప్రజలందరికీ కూడా న్యాయం చేయడమే మా యొక్క లక్ష్యం. పార్టీలకు అతీతంగా ఈరోజు ప్రజాపాలన కొనసాగుతుంది. అది అర్హులైన అందరికీ కూడా 6 గ్యారంటీ పథకాలు అందించడమే మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం.